హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో శివకేశవులకి ప్రీతిగా పద్మపురాణంలో చెప్పిన ఒక ప్రత్యేకమైన దీపాన్ని మీకు చెప్తున్నానండి. అది ఏంటంటే నారికేళ దీపం. ఈ దీపాన్ని వెలిగించడం వలన మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ, ఎలాంటి ఆటంకాలు, మనం అనుకున్న పనుల్లో ఆటంకాలు ఉంటే కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు ఉన్నా కానీ, ఇంకా ఆరోగ్య సమస్యలు, ఇంకా రకరకాల సమస్యలు ఉంటాయి కదండి. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలంటే నారికేళ దీపం శివకేశవుల ప్రీతిగా మీరు వెలిగించి చూడండి, మీకు మంచి అనేది తప్పకుండా జరుగుతుందన్నమాట. ఇది ఈరోజు శివరాత్రి. ఈరోజు మీరు ప్రదోష వేళలో కానీ లేదంటే లింగోద్భవ కాలంలో కానీ వెలిగించండి, మీకు మంచి ఫలితాన్ని స్వామివారు ప్రసాదిస్తారు. ఈ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందుగా మీరు ఒక మంచి కొబ్బరికాయని తెచ్చుకోండి. ఆ కొబ్బరికాయని కొట్టి స్వామివారికి అభిషేకాలు అవి చేసుకోండి. ఈరోజు మనకి మహాశివరాత్రి 2025 సంవత్సరంలో మనకి శ్రవణ నక్షత్రంతో కూడి వచ్చిందండి. ఇంకా 144 సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళా కూడా ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ఈరోజు మీరు ప్రదోష వేళలో శివకేశవులకి అభిషేకాలు అవన్నీ చేసుకోండి. మామూలుగా మనం శివరాత్రి అంటే అభిషేకాలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. ఉదయం దేవాలయాల్లో, ఇంట్లో, ఇంకా సాయంత్రం వేళ నుండి మనం ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు చేసుకుంటూ ఉంటాం కదండి. సాయంత్రం ప్రదోష వేళలో చేసుకోవచ్చు, లేదంటే లింగోద్భవ కాలంలో చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మీరు అభిషేకాలు అవి చేసుకోవచ్చు. కాబట్టి కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లతో అభిషేకం కూడా చేసుకోండి. పంచామృతాలు అవన్నీ కూడా మనం మామూలుగా జలంతో అన్నిటితో చేస్తాము. ఈ కొబ్బరికాయ నీళ్లతో అభిషేకం చేయటం వలన వంశాభివృద్ధి జరుగుతుంది. అంటే పిల్లలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా వాళ్ళు చక్కగా ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. అందుకనే లేత నారికేళం అంటే లేత కొబ్బరికాయ నీళ్లను శివుడికి అభిషేకాలు చేస్తూ ఉంటారు కార్తీక మాసంలో కానీ పౌర్ణమి అప్పుడు కానీ. సో మీరు కూడా ఇంట్లో కొబ్బరికాయను కొట్టి అభిషేకం చేసుకొని ఆ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కింద 3 కళ్ళు ఉంటాయి చూసారా, ఆ చిప్పను తీసుకొని దానికి చక్కగా పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి పక్కన పెట్టుకోండి. ఆరిపోతుంది కొంచెం సేపు, ఎందుకంటే లోపల తడి ఉంటే మనకి దీపం ఎక్కువసేపు వెలగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. తడి తగిలితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొబ్బరికాయ కొట్టి అభిషేకం చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ని మీరు ఎక్కడైతే దీపం వెలిగించాలనుకుంటున్నారో ఒక పీట కానీ ఏదైనా ఏర్పాటు చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని చక్కగా ముగ్గు అది వేసుకొని పసుపు కుంకుమలు ముగ్గు పైన కూడా వేసుకొని తర్వాత మీరు ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని చుట్టూ బొట్లు పెట్టేసుకొని గంధం కుంకుమతో మధ్యలో బియ్యం పోసుకొని బియ్యం పైన ఈ కొబ్బరి చిప్పను మీరు ఉంచండి. మీరు ఒక కొబ్బరి చిప్పలో అయినా వెలిగించవచ్చు, లేదంటే రెండిట్లోనూ మీరు వెలిగించుకోవచ్చండి. అంటే కింద మూడు కళ్ళు ఉంటాయి చూసారా, శివుడికి ఇష్టమైన మూడు కళ్ళు ఉండే కింద ఉండే పీచుతో ఉండే కొబ్బరి చిప్పను తీసుకొని అందులో అయినా మీరు వెలిగించుకోవచ్చు. అది మధ్యలోకి పెట్టుకొని అందులో ఆవు నెయ్యి వేసి మూడు మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా, లేదంటే మూడు ఒత్తులుగా కూడా మీరు వెలిగించుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకొని మీరు శివారాధన, శివ హరి ఆరాధన అంతా కూడా చేసుకున్న తర్వాత అయినా వెలిగించుకోవచ్చు. లేదంటే ముందే మీరు వెలిగించుకొని పూజ అంతా కూడా చేసుకోవచ్చు. నేనైతే పూజ అంతా చేసిన తర్వాత మళ్ళీ పంచోపచారం వచ్చినప్పుడు ఈ ప్రత్యేక దీపాలు అవన్నీ కూడా వెలిగించుకుంటూ ఉంటాను. ఎందుకంటే అక్కడ చెయ్యి అవి తగులుతూ ఉంటుంది కాబట్టి ప్లేస్ ఎక్కువ ఉండదు కాబట్టి అలా నేను ఎప్పుడు కూడా చివరిలో ఉపచారాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ ప్రత్యేకమైన దీపం వెలిగించుకుంటానన్నమాట. అలా అయినా మీరు వెలిగించుకొని మీ మనసులో ఉండే కోరికను చెప్పుకున్నా సరే, లేదంటే స్వామివారిని ఉద్దేశించి అందరినీ చల్లగా చూడు స్వామి అని ఆయన గురించి వెలిగించినా సరే వెలిగించి చూడండి. మీకు చాలా చాలా మంచి అనేది జరుగుతుందండి. ఏదైనా కానీ మనం భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే స్వామి మనపైన అనుగ్రహాన్ని ఉంచుతారు. ఇదైతే నేను కార్తీక మాసంలో వెలిగించుకున్నాను అనమాట. అంటే అప్పుడు 16 సోమవారాల వ్రతం అనేది చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఆ కంటిన్యూయేషన్ వీడియోలో అనమాట. ఇది జస్ట్ 16 సోమవారాల వ్రతం వీడియో అనేది షేర్ చేశాను, కానీ ప్రత్యేకంగా నారికేళ దీపం వీడియో అనేది నేను షేర్ చేయలేదండి. ఇప్పుడు ఈరోజు మహాశివరాత్రి, చాలా చాలా పవిత్రమైన ఈరోజు ఎవరైనా కానీ ఎలాంటి ఇబ్బంది పడుతూ ఉన్నా కానీ వాళ్ళు వెలిగించుకొని స్వామి కృపను పొందుతారని మనస్ఫూర్తిగా మీకు ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. మీరు ఈ దీపాన్ని ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే దేవాలయంలో అయినా మీరు వెలిగించుకోవచ్చు. ఇన్ని వారాలు వెలిగించుకుంటాను అనేది మీ ఇష్టము, లేదంటే ప్రతి పౌర్ణమికి వెలిగించుకుంటాను అనేది ప్రతి నెలలో మనం ఒక పౌర్ణమి రోజు వెలిగించుకోవచ్చు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు స్వామికి మీ మనసులో ఉండేవన్నీ కూడా చెప్పుకొని నన్ను అనుగ్రహించు స్వామి అని చెప్పి మీరు ఈ దీపాన్ని వెలిగించుకోండి. లేదంటే మీరు నాకు ఈ కష్టాలన్నీ తొలగించాలి అందుకనే నేను ఈ దీపం వెలిగిస్తున్నాను అనే ఉద్దేశంతో మాత్రం వెలిగించకండి. స్వామిని నమ్మి నువ్వు నా కష్టాలన్నింటినీ తీరుస్తావు అన్న ఒక నమ్మకంతో వెలిగిస్తున్నాను అని మీరు అనుకుని అలా వెలిగించుకోండి. ఎప్పుడైనా కానీ మనము నాకు ఇవి తీరితేనే నేను వెలిగిస్తాను, ఇవి చేస్తాను అలా కాకుండా నాకు ఉండే కష్టాలన్నీ తొలగించు స్వామి అని ఒక రకంగా అంటే ఇలా వేడుకొని చూడండి, మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీకు మంచి అనేది జరుగుతుందండి. అన్నీ కూడా ఇప్పుడే జరిగిపోవాలి అని మాత్రం ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఏదైనా సమయం వచ్చినప్పుడు అవే జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ ఒక్క నమ్మకంతో ఏ పనైనా మనం పూజ అయినా కానీ ఏదైనా కానీ చేసుకోవాలన్నమాట. ఇది వెలిగించగానే నాకు జరిగిపోతుందా జరగలేదే అని అలాంటి ఆలోచనలు మాత్రం ఎప్పుడు కూడా పెట్టుకోకుండా మనస్ఫూర్తిగా స్వామిని నమ్మి భక్తి శ్రద్ధలతో ఆచరించి చూడండి. మీ అందరికీ కూడా మంచి అనేది జరుగుతుంది. అందరూ కూడా శుభ ఫలితాలను పొందుతారు. సో ఈ నారికేళ దీపాన్ని శివరాత్రి రోజు కానీ లేదంటే మీకు కుదిరినప్పుడు ఎప్పుడైనా కానీ పౌర్ణమి రోజు ఏదో ఒక రోజు మీరు వెలిగించి శివ కేశవుల అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్.